ప్రస్తుతం మారుతున్న జీవన శైలికి అనుగుణంగా ఆహారపు అలవాట్లు కూడా చాలా వరకు చాలామంది మార్చుకుంటున్నారు. ఆరోగ్యంగా ఉండాలి, అనారోగ్యాల పాలు అవ్వకూడదు, ఎటువంటి వ్యాధులు దరి చేరకుండా ఉండాలి అంటే ఆహారపు అలవాట్లు, ఆహారాన్ని కూడా చాలా వరకు మార్చుకుంటున్నారు. అయితే తాజాగా తెలుగు రాష్ట్రాల్లో వేగనిజం అనే కాన్సెప్ట్ అయితే మొదలైంది. ఏంటి వేగనిజం? నాకు కూడా ఫస్ట్ అర్థం కాలేదు. ఈ వేగనిజం అంటే ఏంటి అంటే వాస్తవానికి ఇప్పుడు ఆహారంతో పాటు కారుణ్యం కూడా చూపిస్తున్నారట ఈ వేగనిజంలో ఉన్న ఆహార ప్రియులు. ఏంటి వేగని వేగనిజం అంటే వాస్తవానికి చాలామంది తిండి అనేది మార్పు అనేది ఆరోగ్యం కోసం కొంతమంది మార్చుకుంటారు, అందం కోసం కొంతమంది మార్చుకుంటారు, కొంతమంది బతకడం కోసం తింటారు, కొంతమంది తినడం కోసం బతుకుతూ ఉంటారు. అయితే ఇందులో ప్రధానంగా వీళ్ళల్లో ఎంతమంది ఈ వేగనిజం కాన్సెప్ట్లో ఉన్నవాళ్ళు అంటే వీళ్ళని వేగన్స్ అంటారనమాట. ఈ వేగన్స్ ఎంతమంది ఉంటారు ఇప్పుడు నేను చెప్పిన జాబితాలో అంటే ఈ వేగన్స్ తిండే తిండి తినే తిండి ఎలా ఉంటుందంటే, అందుకే కారుణ్యం అన్నాను కదా, ఆహారంలో కారుణ్యం ఉండడం అంటే ఏంటంటే వీళ్ళు అసలు ఎలాంటి ప్రాణికి కూడా హాని చేయరనమాట. ఇప్పుడు మన సమాజంలో వీళ్ళ తీసుకునే వేగన్స్ తీసుకునే ఆహారంలో ప్రాణికోటికి హాని కలగకుండా చూసుకోవడమే వేగనిజం. అంటే మూగజీవాలకి ప్రధానంగా విలువనిస్తారు. వాటికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎలాంటి అపకారం కలగకుండా ఆహారం తీసుకోవడం అనేది, అలాగే వాళ్ళ ఆహార్యాన్ని కూడా అంటే వాళ్ళ శరీరాన్ని కూడా మార్చుకోవడం అనేది వేగనిజం అన్నమాట. అంటే ఇందులో వాస్తవానికి మన తెలుగు రాష్ట్రాల్లో గత కొద్ది రోజులుగా ఈ వేగనిజం మీద బాగా అవగాహన పెరిగిందంట చాలామందికి. ఇప్పటికే పొద్దున్నే లేవగానే మొలకలు తినడం, అలాగే ఈ కూరగాయలు బీట్రూట్, క్యారెట్ ఇలాగ పౌష్టికాహార విలువలు ఎక్కువగా ఉండే ఆహారాన్ని తీసుకోవడం తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే మొదలైపోయింది. దీంట్లో భాగంగా ఈ వేగనిజం మీద కూడా ఇటువంటి వాళ్ళు అవగాహన పెంచుకుంటున్నారు, దీన్ని ప్రచారం చేస్తున్నారు. దీనివల్ల ఆరోగ్యం కూడా గణనీయంగా పెరుగుతోంది. ఎలాంటి అనారోగ్యాలు, ఎలాంటి వ్యాధులు దరిచేరవు. ప్రధానంగా చాలామంది జంతు ప్రేమికులు, అలాగే పర్యావరణవేత్తలతో పాటు సినీ క్రీడా ప్రముఖులు కూడా ఈ వేగనిజాన్ని అనుసరిస్తున్నారంటే. ఎందుకంటే ఇప్పుడు సినీ సెలబ్రిటీలు హీరోయిన్ సదా కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది యూట్యూబర్స్ ద్వారా, యూట్యూబ్ ద్వారా ఈ వేగన్ పద్ధతిలో కూడా వంటకాలు తయారు చేసి చూపిస్తున్నారు. మీరు ఇలా వండుకోండి, ఈ పదార్థాలు వాడండి అని చెప్పి చూపిస్తున్నారు. అంతేకాదు దీన్ని ఒక ఆహారపు అలవాటుగా కూడా మార్చుకుంటున్నారు. దీంతో మన జీవన శైలి కంప్లీట్గా మారిపోతుంది. ఇప్పుడు ప్రధానంగా హైదరాబాద్ వీగన్స్ ఆఫ్ తెలంగాణ దీనిపై ఒక ప్రచారం మొదలుపెట్టింది. అవగాహన సదస్సులు అలాగే ర్యాలీలు కూడా నిర్వహిస్తుంది. వందల మంది ఇందులో సభ్యులుగా చేరిపోతున్నారట. అంతేకాదు ఆంధ్రాలో కూడా విశాఖ, విజయవాడ, గుంటూరు, ఒంగోలు ఇలాగ చాలా కీలక నగరాల్లో కూడా ఈ వేగనిజాన్ని అనుసరిస్తున్న వారి సంఖ్య క్రమక్రమంగా పెరిగిపోతుంది. అయితే ఇందులో కీలకమైన అంశం ఏంటి అంటే వేగనిజంలో ఇంకా చేయాల్సింది ప్రధానంగా వీళ్ళు చెబుతున్నది ఏంటి అంటే ఈ వేగన్లు ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజ్ తినరు. అంటే మాంసం, గుడ్లు అస్సలు తినరు అనమాట. దీంతో పాటు పాలు కూడా తీసుకోరు. అంతేకాదు పెరుగు కూడా తినరు. పాలు, పెరుగు, నెయ్యి, అలాగే వెన్న, జున్ను, అలాగే తేనె కూడా నిషేధమే వేగన్స్కి. ఎందుకు అంటే ఇవన్నీ జంతువుల నుంచే వస్తున్నాయి. పాలు జంతువు నుంచే వస్తుంది, గేదెల నుంచే వస్తాయి, పెరుగు పాల నుంచే తయారవుతుంది, నెయ్యి పాల నుంచే తయారవుతుంది, వెన్న, జున్ను ఇవన్నీ కూడా. ఇవన్నీ వేగన్స్ తీసుకోరు. తేనె కూడా తీసుకోరు, ఎందుకంటే తేనె కూడా హనీ బీన్స్ తేనెటీగల నుంచే వస్తాయి. అలాగే డైరీ ఉత్పత్తులే కాకుండా వాటితో తయారు చేసే స్వీట్స్ కానీ కేకులు కానీ ఇవేమి ఈ పదార్థాలు ఏమీ కూడా తీసుకోరట వేగన్స్. ఎందుకు అంటే జంతువులు అలాగే పక్షుల నుంచి తయారు చేసే వస్తువుల్ని అసలు వాడరు. అంటే పట్టు కూడా వాడరు, పట్టు దుస్తులు, పట్టు చీరలు అవి కట్టుకోరట. పట్టు పంచెలు, పట్టు వస్త్రాలు కూడా వాడరు, ఎందుకంటే అది కూడా ఒక జీవి నుంచి వచ్చేది. అలాగే లెదర్ బెల్టులు, చెప్పులు, షూలు, వాచీలు, అలాగే పక్షుల ఏకలతో తయారు చేసేవి ఉంటాయి, ఈ కార్క్స్ కానీ ఇవన్నీ షటిల్ ఆడేటప్పుడు వాడేవి, అవి కూడా అవి వాటి నుంచి వచ్చే వాడరంట, ప్లాస్టిక్ నుంచి వచ్చే వాడతారు. అలాగే ఇక్కడ మరి ప్రత్యామ్నాయం ఏంటంటే దీనికి కూడా ఒక కారణం చెప్తున్నారు. గేదె అలాగే ఆవు పాలకు బదులుగా సోయా లేదంటే బాదం లేదంటే ఓట్స్, అలాగే కొబ్బరి పాలు ఇవి వాడతారంట గేదె పాలకు బదులుగా. ఎందుకంటే సోయా పాలు కూడా దొరుకుతాయి, బాదం పాలు దొరుకుతాయి, దీంతో పాటు కొబ్బరి పాలు అలాగే ఓట్స్ ఇవన్నీ తీసుకుంటున్నారు. అంటే గేదె పాలకు ఆవు పాలకు ప్రత్యామ్నాయంగా వీటిని వాడుతున్నారు, వీటితోనే పెరుగు తయారు చేసుకుంటున్నారు. అలాగే ఇవే కాఫీలకి, టీలకి, అలాగే బ్లాక్ టీలకి ఇవన్నీ కూడా వాడుతున్నారు. అలాగే తేనెకి బదులు బెల్లం పాకం లేదంటే డేటు సిరప్, డేట్ సిరప్ అని ఉంటుంది కదా అది, లేదంటే నెయ్యికి బదులు వనస్పతి, అలాగే పన్నీరుకి బదులు టోప్ అంట దాన్ని ఉపయోగిస్తారట. అలాగే డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తింటారు. డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల విటమిన్ బి ట్వెల్వ్ ద్వారా తాజా ఆకుకూరలు అలాగే కూరగాయలు తినడం ద్వారా కాల్షియము, సోయా ఉత్పత్తులు, పచ్చి బఠానీ, పప్పు ధాన్యాల ద్వారా ప్రోటీన్స్ లభిస్తాయనేది వేగన్స్ చెబుతున్నమాట. అంతేకాదు పర్యావరణానికి హాని చేసే ప్లాస్టిక్ని కూడా వీలైనంత దూరంగా ఉంచుతున్నారు. జనపనార వస్త్రాలతో తయారు చేసిన సంచుల్ని ఉపయోగిస్తున్నారట. అలాగే భారతదేశంలో వేగనిజాన్ని పోలిన ఆహారపు అలవాట్లు వేల ఏళ్ళుగా ఉన్నాయంట. జీవహింసకు ఏమాత్రం ఆస్కారం లేకుండా కొందరు జైన్లు పాటించే కఠిన ఆహార నిబంధనలు ఈ కోవలోకే వస్తాయి అని చెప్తున్నారు. దీంతో పాటు ఈ డైట్తోనే చాలామంది చాలా ఆరోగ్యకరంగా ఉంటున్నారు అని చెప్పి ఈ డైట్ తీసుకుంటున్న వాళ్ళు కూడా ఒక్కొక్కరు కొన్ని కొన్ని వీడియోలు చేసి సోషల్ మీడియాలో పెడుతున్నారు. అంటే ఒక రకంగా ఇప్పుడు మనం తినే అన్నం పళ్ళెం మొత్తం మారిపోతుంది, అందులో అంతులేని కారుణ్యం కనిపిస్తోంది. అంటే ఇది వేగనిజం తీసుకునే ఈ వేగన్స్ చెప్పే మాట. ఎందుకంటే చాలామందికి ఈ వేగనిజం మీద అలవాటు ఇంకా పూర్తిగా ఒక ఒక అవగాహన ఉండి ఉండకపోవచ్చు, కొంతమందికి అయితే ఉంది. అసలు ఎవరి వీగన్స్, ఏంటి వీగనిజం అని చెప్పి ఒక లోతుగా వెళ్తే చాలా అంశాలే బయటకు వస్తున్నాయి. ఇందులో సభ్యులుగా చేరే వారి సంఖ్య పెరుగుతోంది. కారణం ఏంటంటే ఆరోగ్యవంతులుగా మారడమే వీళ్ళ ప్రధాన ఉద్దేశం, ప్రధాన లక్ష్యం.